Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో అయితే మనకి రీసేల్ two BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి భారతి నగర్. ఇప్పుడు మీరంతా చూస్తుంది కూడా భారతి నగర్ ఏరియా అండి. చూశారు కదండి, రోడ్లు కానీ ఏరియా కానీ చాలా క్లాస్గా ఉంటుందండి ఏరియా అయితే. అలాగే ఇది వచ్చేసి జీ ప్లస్ ఫోర్ అండి అపార్ట్మెంటు. మనకి సేల్కున్న ప్లాట్ అయితే ఇదేనండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే ఇదైతే ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోరు. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి. మనకి పక్కా అప్రూవల్ అండి. ఇది మనకి ప్లాన్ ఉంది. ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుంది. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందలు వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందలు, కామన్ కార్ పార్కింగ్ కలిపి పదకొండు వందలు వస్తుందండి. అలాగే ల్యాండ్ షేర్ అయితే యాభై మూడు గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. ఇక్కడ గజం వచ్చి లక్ష లక్ష పదివేలు ఉంటుందండి. కానీ మనం లక్ష రూపాయలు వేసుకున్నా కూడా యాభై మూడు గజాలు అయితే మినిమం అదే మనకి యాభై మూడు లక్షలు అయిందండి. అటువంటిది ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసి మనకి వాళ్ళు యాభై ఆరు లక్షలు చెప్తున్నారండి. అంటే ల్యాండ్ కాస్ట్కి కొద్దిగా అటు ఇటుగా మీరు మాట్లాడుకోవచ్చు. మీరు ఒకసారి అయితే ఫ్లాట్ చూడండి, చాలా నీట్గా బాగుంది. ఎందుకంటే కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే ఇది భారతి నగర్ ఏరియా అండి, మంచి క్లాస్ ఏరియా. మనకు ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో నోవాటెల్ కూడా ఉంది. అలాగే మనకి రోడ్ సైడ్ బాల్కనీ కూడా వస్తుందండి. మీరు ఒక్కసారి ప్లాట్ అయితే విజిట్ చేయండి. లొకేషన్ కానీ ప్లాట్ కానీ మీకు నచ్చుతుంది. ఎందుకంటే భారతి నగర్ ఏరియా అనగానే ముందు మనకు గుర్తొచ్చేది vijayawadaలో నెంబర్ వన్ లొకేషన్ భారతి నగర్ అండి. దీని కాస్ట్ కేవలం యాభై ఆరు లక్షలు మాత్రమేనండి. మీకు నచ్చితే కొద్దిగా బార్గెన్ కూడా ఉందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.